Welcome to AP Today News. నర్సీపట్నంలో వైసీపీ ఖేల్ కతం. నాతవరం మండలంలో వైసీపీకి భారీ షాక్ తగిలిందా? దిక్కుతోచని స్థితిలో వైసీపీ నేతలు భారీ సంఖ్యలో టీడీపీలోకి క్యూ కడుతున్న వైసీపీ శ్రేణులు. నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం ఎంబీపట్నం నుంచి పల్లి శ్రీనివాసరావు, వర్రి చరణ్ కుమార్, చిత్రాడ చిరంజీవి, కొరుప్రోలు శ్రీను, పాలపర్తి కన్నబాబుతో పాటు 40 కుటుంబాలు. గాంధీనగరం పంచాయతీ నుండి పూసపాటి వెంకట సుబ్బరాజు, ముసురుపాము రాణి, జల్లు చక్రవర్తి, కాకరమణి, నక్కలక్ష్మి, బొల్ల మహాలక్ష్మి, నక్క కొండబాబుతో పాటు 20 కుటుంబాలకు చింతకాయల పద్మావతి గారు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలందరి చూపు ఈసారి అయ్యన్న పాత్రుడు గారి పైనే.
పల్లి నరసింహమూర్తి.
సార్ ఒకసారి అని ఎలా చూడ.
కుప్ప శ్రీను.
అమ్మాయి ఎలా తిరగాల?
అడిగారు పద్మ, అమ్మ పద్మ.
కొంచెం దగ్గర రావాలి.
అంకోరెడ్డి శ్రీను.
ఇద్దరు వచ్చండి, ఇద్దరు వచ్చండి. దగ్గర రావాలి.
బాబు రాయపరెడ్డి వంశీ.
నేను అధికారం లేకుండా, పార్టీ అధికారం లేకుండా మీరు ఏం రోడ్డు మీద తిరగాలి మీరు, అది గుర్తుంచుకోండి. మంచి అది ఉండాలి దృక్పథం. కార్యకర్త అంటే ఆ దృక్పథం ఉండాలి. దత్తుడి గారికి నాకు ఎప్పుడైనా గొడవలు ఉన్నాయా? నాకు ఏం గొడవలు లేవు. నేను ఎక్కడ కనపడినా మాయా బాగున్నాను అని నేను ఎక్కడ కనపడినా పార్టీ వేరైనా కనపడలేదు అనుకో, బాగున్నావా అని అనుకోండి, బాగున్నా వాళ్ళు అసలు అనేవారు. పార్టీలు వేరే అంతే, మాకేం శత్రుత్వం ఉంది. కానీ నేను ఉంటుండగా కలుసుకోలేకపోయాం పార్టీలో. అతనికి కూడా చాలా అవమానాలు జరిగాయి. ఆ విషయం కూడా ఆ పార్టీలో అవమానం చేశారు, చాలా మంది అవమానం చేశారు, ఆ విషయం తెలుసు. కానీ ఇన్నాళ్ళకి అందరం కలిసాం. కాకపోతే నా బాధ ఏంటంటే మరి దానికి రిజర్వేషన్ కట్టలేదా, శ్మశానం కట్టలేదా, ఇల్లు ఇవ్వలేదా, వీవర్స్ కాలనీ ఇవ్వలేదా, ఇన్ని చేసిన తర్వాత నాకు కొంచెం కోటి పట్టలేదు. ఎక్కడ?